Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు చూసుకుంటున్న చాలా వరకు ఒక 70-80% వరకు కొన్ని మార్కెట్లలో ధరలు అయితే పెరగడం జరిగింది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, అలాగే భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా ముందుగా మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ 24 కేజీల బాక్సులు 210 రూపాయలు టాప్ రేట్ పడింది. అనంతపురం 15 కేజీల బాక్సు 90 రూపాయలు టాప్ రేటు. కలికిరి 15 కేజీల బాక్సు 110 రూపాయలు టాప్ రేటు. కలకడ 15 కేజీల బాక్సు 140 రూపాయలు. కోలార్ 15 కేజీల బాక్సు 150 రూపాయలు. నాసిక్ 20 కేజీల బాక్సు 300. తిరుపతి 27 కేజీల బాక్సులు 270 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 140 రూపాయలు. పలమనేరు 15 కేజీల బాక్సు 140 రూపాయలు. చింతామణి 14 కేజీల బాక్సు 145 రూపాయలు. మైసూరు 22 కేజీల బాక్సు 200. బాగేపల్లి 15 కేజీల బాక్సు 120. పుంగనూరు 15 కేజీల బాక్సు 110. వీకోట 15 కేజీల బాక్సు 90 రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.